మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
1 నుండి 19 సంవత్సరాల వయసున్న పిల్లల్లో నూలి పురుగుల నివారణకు తప్పనిసరి ఆల్బెండజోల్ మాత్రలు వేయాలని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి తెలిపారు. సోమవారం జిల్లా కేంద్రంలోని మహాత్మా గాంధీ రోడ్డులోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలల్లో జాతీయ నూలి పురుగుల నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకుని వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో విద్యార్థులకు ఆల్బెండజోల్ మాత్రలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలలు, ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాల్లో ఆల్బెండజోల్ మాత్రలు వేస్తున్నట్లు తెలిపారు. పిల్లల్లో నూలు పురుగులు ఉండటం వలన వారిలో పోషకాహార లోపం, రక్తహీనత, ఆకలి మందగించడం తదితర అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని, వీటి వల్ల పిల్లలు అనారోగ్యానికి గురవుతారని అన్నారు. అన్ని పాఠశాలలు, హాస్టల్స్, అంగన్వాడీ కేంద్రాలలో ఈ మాత్రలు అందుబాటులో ఉన్నాయని, పిల్లలందరికీ కేంద్రాలలో మాత్రలు తప్పకుండా ఇప్పించాలన్నారు. జిల్లాలో 1 నుండి 19 సంవత్సరాల లోపు 2,54,210 మంది పిల్లలకు మాత్రలు వేసేలా చర్యలు తీసుకున్నామని తెలిపారు. 11వ తేదీన ఏదేని కారణాలతో మాత్రలు వేయని పిల్లలకు ఈ నెల 18వ తేదీన మాప్ ఆఫ్ డే ఉంటుందని, ఆ రోజు తప్పనిసరి మాత్రలు వేయాలని సూచించారు. మాత్రల వలన ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావని, ఎలాంటి అపోహలు పడొద్దని తెలిపారు. మధ్యాహ్న భోజనం అనంతరం విద్యార్థులకు మాత్రలు వేయాలని, 1 సంవత్సరం నుండి 2 సంవత్సరాల వారికి సగం మాత్ర, 2 సంవత్సరాలు ఆపైబడిన వారికి పూర్తి రిపీట్ 1 సంవత్సరం నుండి 2 సంవత్సరాల వారికి సగం మాత్ర, 2 సంవత్సరాలు ఆ పైబడిన వారికి పూర్తి మాత్ర నమిలి మింగించాలని కలెక్టర్ తెలిపారు. అనంతరం పట్టణంలోని శివశక్తి నగర్ వార్డు నెంబర్ 23లోని అంగన్వాడీ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. అంగన్వాడీ పరిసరాలలో గడ్డి, చెత్తా చెదారం వెంటనే తొలగించాలని, పిల్లలకు అల్బెండజోల్ మాత్రలు వేశారా అని అంగన్వాడీ టీచర్ను అడిగి తెలుసుకున్నారు. పిల్లలకు అందించే గుడ్లను సరిగ్గా ఉడికించాలని, గుడ్డుపై పొట్టును వైట్ లేయర్ పోకుండా తొలగించాలని అంగన్వాడీ టీచర్ను సిబ్బంది కలెక్టర్ ఆదేశించారు.
ఈరోజు మనకి నేషనల్ డీవార్మింగ్ డే, అంటే జాతీయ నులిపురుగుల నిర్మూలన దినాన్ని మనం జిల్లాలో పాటిస్తున్నాము. ఈ రోజుతో మొదలయ్యి అది 18వ తారీఖు వరకు కూడా కొనసాగుతుంది. ఈరోజు మొత్తం జిల్లాలో అన్ని government schools, private schools, aided schools, anganwadi centres, junior colleges, ఇట్లాగా అన్ని ఇన్స్టిట్యూషన్స్ కలిపి 1 to 19 age గ్రూప్లో ఉన్న పిల్లలకి ఈ అల్బండజోల్ మాత్రలు అనేది మనం ఇస్తున్నాము. మొత్తం మన జిల్లాలో 2,54,000 మంది పిల్లల్ని ఈ కార్యక్రమంలో మనం కవర్ చేయబోతున్నాము. దీంట్లో ముఖ్యంగా ఈ నులిపురుగుల వల్ల చాలా ఆరోగ్య సమస్యలు వస్తాయనేది అందరికీ తెలిసిందే. ముఖ్యంగా పిల్లల్లో దీనివల్ల ఆకలి ఉండకపోవడం, తర్వాత వారికి ఎనర్జీ ఉండకపోవడం, రకరకాల ఆరోగ్య సమస్యలకి దారితీయడం అన్నీ, అదేవిధంగా ముఖ్యంగా రక్తహీనత, మాల్ న్యూట్రిషన్ వీటన్నిటికీ కూడా ఈ నులి పురుగులు కారణమవుతాయి కాబట్టి ప్రభుత్వం ప్రతి సంవత్సరం 2 సార్లు ఈ జాతీయ దినోత్సవాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. ఫిబ్రవరిలో ఒకసారి, అదేవిధంగా ఆగస్టులో ఒకసారి. దీని ద్వారా ఈరోజు మొత్తం పిల్లలందరినీ కవర్ చేస్తాము. ఒకవేళ ఎవరైనా ఈరోజు స్కూల్స్కి కాలేజెస్కి రాకుండా కానీ, లేకపోతే ఎవరైనా సిక్ చిల్డ్రన్ ఉన్నా కానీ ఈరోజు వాళ్ళకి వేయకుండా 18వ తారీఖు లోపల వాళ్ళు వచ్చినప్పుడు వేస్తాము. 18న మాపప్ డే అనేది ఉంటుంది. ఆ రోజు ఇంకెవరైనా మిగిలిపోయి ఉంటే కూడా ఆ రోజు అందరినీ కవర్ చేయడం జరుగుతుంది. Thank you.
మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.